హాయ్ అండి, welcome to Gruhalaxmi creatives. కాసంలో shopping చేశానండి. గద్వాల్లో కాసం అని కొత్త షాప్ పడింది. చాలా మంది ఉన్నారు, ఫుల్ రష్ అన్నమాట. కొత్తగా పడింది కాబట్టి అక్కడ వీడియో అయితే తీసుకుని ఇవ్వలేదు వాళ్ళు. రూలు కలర్ షాపింగ్ అయిపోయిన తర్వాత బయట అన్న తీసుకుందాం అంటే కూడా అక్కడ కూడా వీడియో తీసుకుని ఇవ్వలేదు. నేనైతే షాపింగ్ చేసి వచ్చి ఒక 5 చీరలు కొన్నాను. ఏం కొన్నానో ఇప్పుడు చూపిస్తాను. ఇది వచ్చేసి 555 అనమాట, 555 రూపాయలు. శారీ అయితే మెత్తగా బాగుంది, అలాగే గ్రాండ్ గా బార్డర్ కూడా వచ్చేసింది. ఇది పళ్ళు, ఇలా ఉందన్నమాట చీర. చీప్ అండ్ బెస్ట్ లో 555కి ఇంత మంచి చీర వచ్చేసింది అనమాట. చాలా బాగున్నాయి షాప్ లో చీరలు అయితే. మనకు 100 నుంచి 20,000 దాకా ఉన్నాయన్నమాట. చీప్ అండ్ బెస్ట్ లో అయితే చాలా మోడల్స్ ఉన్నాయి, చాలా రకాలు ఉన్నాయి. కొంచెం ఓపిక మీద తిరిగి సెలెక్ట్ చేసుకుంటే బాగున్నాయి అన్నమాట. షాప్ ఓపెన్ అయ్యి 20 డేస్ అవుతుందేమో, కానీ ఇంకా 4 కౌంటర్స్ ఉన్నాయి. అన్ని క్యూ నిలబడారనమాట. అంత రష్ ఉంది షాప్ లో. చూసారు కదా ఎలా ఉంది శారీ.
బ్లౌజ్ చెప్పు, బ్లౌజ్ చెప్పు. చెప్తా.
ఇంకోటి ఇదైతే చాలా మెత్తగా ఉంది. 3D print వచ్చింది అనమాట. ఫ్లవర్స్ కి అక్కడక్కడ జస్ట్ ఇట్లా 3D print మెరుస్తుంది అనమాట. శారీ అయితే ఇట్లా లైట్ యాష్ కలర్ కి లైట్ బ్లూ కలర్ అక్కడక్కడ షేడ్ వచ్చింది. ఇది వచ్చేసి బ్లౌజు. శారీ అంతా ఇది. ఎక్కడన్నా జర్నీ చేసేటప్పుడు కట్టుకున్నా చాలా బాగుంటుంది అని చెప్పేసి తీసుకున్నాను. కనిపిస్తుంది మీకు? ఇది పళ్ళు. ఏమంటే అది బార్డర్ ఉంది, గ్రాండ్గా ఉంది, కానీ శారీ అయితే ఇదే బాగుంది చూడడానికి. డీసెంట్ గా లైట్ కలర్ కదా, చాలా బాగా అనిపిస్తుంది అనమాట. అలాగే కంఫర్ట్ గా కూడా కట్టుకుంటే మెత్తగా చాలా బాగుంది. ఇది వచ్చేసి 444, 444. ఇంకోటి తీసుకున్నా, ఇది ఇంకా చీప్ అండ్ బెస్ట్, 330 అనమాట. చాలా సింపుల్ గా ఉంది, డైలీ యూస్ కి బాగుంటుంది అని చెప్పి తీసుకున్నాను. ఇది బ్లౌజు, ఇదంతా శారీ. ఇదంతా కామన్ మనకి ఈ డిజైన్, ఈ ఫ్లవర్స్ ఎప్పటి నుంచో ఉంది మోడల్. కాకపోతే కింద బార్డర్ కొంచెం డిఫరెంట్ గా ఉందని చెప్పి తీసుకున్నాను నేను. ఇక్కడ ప్లెయిన్ రిబ్బన్ బార్డర్ వచ్చింది, లైన్స్ లైన్స్ గా.
మనకు 300లో ఇంత కొంచెం బార్డర్ వచ్చి బాగానే ఉంటుందని చెప్పేసి ఇది తీసుకున్నాను. ఎలా ఉంది? ఇది కూడా చాలా మెత్తగా ఉంటుంది, డైలీ యూస్కి బాగుంటుందని తీసుకున్నాను. ఇంకా మిగతా వచ్చేసి 2 కాటన్ శారీస్ తీసుకున్నాను. ఈ కాటన్ శారీస్ అయితే మనకు బయట కొంటే ఒక్కొక్కటి 500, 600 అలా పడతాయి కదా. ఇక్కడ వచ్చేసి 1000కి 3 అనమాట. మనకు 1000 రూపాయలు తీసుకుంటే 3 చీరలు, 3 చీరలు తీసుకుంటే 1000 రూపాయలు అనమాట. ఇంకా మోడల్స్ అయితే చాలా ఉన్నాయి. 1000కి మొత్తానికి మనం 3 తీసుకోవాలేమో, 1000కి 3 రావాలంటే అలాంటి డౌట్ ఏమొద్దు. నేనైతే 2 తీసుకున్నా. మనకు దాన్ని బట్టి బిల్ వేస్తారనమాట. ఒక్కొక్కటి 335, 38 అలా కౌంట్ చేసి వేసేస్తారు. చాలా చీప్ అండ్ బెస్ట్లో ఉన్నాయి. కాసం షాప్ మీకు దగ్గరలో ఉంటే వీలైతే షాపింగ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.